ఫైటింగు ఎలా అంటే అండి, మనం ఒక పెట్ట దగ్గర పది పిల్లలు తీపిచ్చామనుకోండి, పది పిల్లలు దెబ్బలాడవండి ఒకలాగే. ఒక పిల్ల ఒకలాగా దెబ్బలాడుతుంది, ఒక పుంజు పిల్ల ఒకలాగా దెబ్బలాడుతుంది, ఒక పుంజు పిల్ల దెబ్బలాటకే రాకపోవచ్చు, ఒక పుంజు పిల్ల అసలు పందానికే పని చేయకపోవచ్చు అండి. ఒక పది ఆటల్లో రెండే వస్తాయండి పందానికి. పది పుంజు పిల్లలు ఉన్నాయంటే ఒక పెట్ట దగ్గర రెండే పుంజు పిల్లలు టాప్లు వస్తాయండి. అది కూడా రెండు కూడా వస్తాయని కూడా నమ్మకం లేదండి. అందులో నెంబర్ వన్ ఒకటి తేలినా ఆ ఒకటి దాన్ని మళ్ళీ దెబ్బలాటను బట్టి ఎంచుకోవాలండి. అలా అన్ని ఆటల కాడయి ఒక పది ఉన్నాయనుకోండి, ఆ పది ఆటల్లోని కూడా బాగా టాప్ రెండు వస్తాయండి. మళ్ళీ సెకండ్ గేడింగ్ ఒక రెండు వస్తాయి, మళ్ళీ లాస్ట్ గేడింగ్ ఒక రెండు వస్తాయి, ఉన్న నాలుగు ఫెయిల్యూర్ అయిపోతాయండి, ఆరే వస్తాయండి. అలా బాగా టాపుల్లో వాటిల్లో ఒక రేంజ్లోకి వస్తుందండి. సెకండ్ జనరేషన్ ఒక ఒక రేంజ్కి వస్తుంది, బాగా లాస్ట్ ఒక రేంజ్ అవుతుంది. ఆ టాప్లో ఉన్న వాటికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందండి. అలా చూపించి అమ్మడంలో ఎవరు కూడా అసలు ఎప్పుడు పట్టుకెళ్ళరండి. అలా మనం చూపించినా వాళ్ళ కోడిపుంజుని ఎంచుకున్నారు అంటే వాళ్ళ దొడ్లో ఇది రెండు లక్షలకి వెయ్యొచ్చు అని మనం చెప్తాం కదండి. ఇది రెండు లక్షలకి వేసేదాన్ని అంటే దీని మగతనం చూడాలన్నా, దీని దెబ్బలాట చూడాలన్నా, ఈ కోడిపుంజు మనం అన్న మాట కరెక్టా కాదా అని ఆయన నిజంగా తెలివిగా కొనుక్కుండేవాడైతే ఏ దొడ్లోకి వెళ్ళా, నేను మీ దొడ్లోకి వచ్చినా మీరు మా దొడ్లోకి వచ్చినా మన దొడ్లో ఐదు లక్షల కేసీది కావాలి. ఆ రెండు లక్షల కేసీ దాన్ని పడగొట్టాలంటే దాన్ని పడగొట్టింది అనుకో, మన ఐదు లక్షల కేసీది ఆ రెండు లక్షల కేసీ దాన్ని పర్లేదు, అది మన దాన్ని కొట్టేస్తుంది అనుకుంటే ఆయన మాటలు నమ్మొచ్చు, మనం తెచ్చుకోవచ్చు. ఆయన అన్న దాని మీద పది రూపాయలు ఒక పదివేలు ఎక్స్ట్రా ఇచ్చి కూడా తెచ్చుకోవచ్చండి. మనం చెప్పిన మాటలు నమ్మక్కలొద్దండి. ఇప్పుడు నా దగ్గర రెండు లక్షల కేసు కోడిపుంజు ఉందండి, వేరే దొడ్లో మనం ఒక కోడిపుంజును కొన్నానికి వెళ్తున్నాం, లక్షకి వేసుకోవచ్చు అని చెప్తారండి ఆయన. ఆయన చెప్పినంతలో ఆయన మాట నమ్మాలి అని మనం అందులో కరెక్ట్ ఉంటుంది కరెక్ట్ ఉండదు అని కూడా మనం నమ్మేయాలి అని ఉండదండి. దానికి నిదర్శనం ఏం చేయాలంటే మన దగ్గర రెండు లక్షల కేసి కోడిపుంజుని పట్టుకెళ్ళి లక్ష కేసి కోడిపుంజు మీద దెబ్బలాడించాలండి. మన దాని మీద తెలివిగా దెబ్బలాడుతుంది పర్లేదు అనుకుంటే మనం కొనుక్కోవచ్చు. అప్పుడు మన దొడ్లో రెండు బెటర్ క్వాలిటీ ఉంటాయండి, దానికి ప్రాధాన్యత ఇవ్వాలండి. అంతే తప్ప లక్ష రూపాయలకి దీన్ని ఇచ్చేస్తున్నాడు, ఇది లక్షకి రెండు లక్షలకి వేసేసుకోవచ్చు అంటే తెచ్చేసుకున్నామంటే ఆయన మాటలు నమ్మి తెచ్చుకున్నట్టు అవుతుంది తప్ప, లేదా మీరు కళ్ళతో చూసి ఎంచుకున్నట్టు తెచ్చుకున్నట్టు అవుతుంది తప్ప, అది ఫైటింగ్ స్టిల్ ఎలా కనపడుతుంది ఆయన దొడ్లో ఆయనది ఏదో ఇంకోటి ఉండొచ్చు. నా రెండు టాపే అంటారు, ఆ రెండు వదిలితే కనపడదు కదండి. మన నమ్మకం కుదరాలన్నా మనం దాన్ని ఖచ్చితంగా దాని ఇడుపు పట్టు దాన్ని హంగులు గట్రా అన్నీ కనపడాలన్నా ఏదైనా మన కోడి పుంజుని పట్టుకెళ్ళి అక్కడ దెబ్బలాడించుకుని తెచ్చుకోవడం కరెక్ట్ అండి. వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి అయితే తేవవసరం లేదు. నేనే కాదు ఎవరన్నా అంతేనండి. నేను చూసి నేను ఎంచుడైతే అండి, నేను పెద్ద రెక్కపాయ చూస్తానండి, బాడీ చూస్తానండి, కోడి పుంజుని మెయిన్ పాయింట్ చూసి రెక్కపాయ చూస్తాను, నడుము సాపు చూస్తానండి. అది కనీసం అవతలది నాలుగు ఎగిర్లు ఎగిరితే ఇది రెండు ఎగిర్లు అన్నా ఎగిరితుందా ఎగరదా అది ఐడెంటిఫై చేస్తానండి. నేను ఇప్పటికి ఇన్ని కోడి పుంజులు కొన్నాను కానండి, ఏ దొడ్లో కూడా నేను దెబ్బలాడించలేదు. దెబ్బలాడించకుండా తెచ్చిన కోడిపుంజులు ఉన్నాయండి మా దొడ్లో. నేను అక్కడ దెబ్బలాడించకుండా తెచ్చిన కోడిపుంజుల్ని ఇక్కడ పందాలు ఎత్తే దెబ్బలు తగలకుండా నాకు పందాలు పొడిచిన కోళ్ళు ఉన్నాయండి. ఒక ఇప్పుడు మన బంగారి గారిది హరిగారి అన్నాను కదండి, ఆయన దగ్గర మూడు ఆటలు తెచ్చానండి. మూడు ఆటలు తెస్తే మన బ్రేడర్ని పందెం వేసిన తర్వాత బ్రేడర్ని తీసామండి.
హ్మ్. హ్మ్.
ఇంకొక కోడిపుంజుని పందెం వేసామండి. అవతల వీటి మీద యాభైల కేసు కోడిపుంజులు పడిపోయినాయండి. ఎక్కువ కూడా వేయలేదు, నేను పాతికలకి వేసామండి. రెండు పందాలు కూడా పాతికలకి వేసాం. రెండు పందాలకు కూడా మంచి స్పీడ్లు పడిపోయినాయండి. ఇది కోడిపుంజు ఎలా దెబ్బలాడుతుందో కూడా మాకు తెలియదండి నిజానికి.
హ్మ్.
తెచ్చి మేము తాడుకేసిన రెండో రోజు నాడే దీని పందెం కుదిరిచేసాం. అలా మేము అనుకున్న దెబ్బలాడి దెబ్బలాడింది తొలి కాల్లోనే అవతల దాన్ని చంపేసింది.
ఆ!
రెండు పందాలకు కూడా ఒంటి మీద దెబ్బలు లేకుండా రెండు పందాలు చేసిందండి.
ఆ!
అంటే మేము అక్కడ దెబ్బలాడించకుండా కళ్ళతో చూసి నాకు నచ్చి తెచ్చాను, మేము అక్కడ దెబ్బలాడించలేదండి. ఇక్కడ అలా దెబ్బలాడుతుందని కూడా మాకు తెలియలేదు, మేము దేని మీద వదలలేదు, డైరెక్ట్ పందెమేనండి. అది మనం ఎంచుకుంటాం కరెక్ట్ అయింది కదండి. దాన్ని బట్టి అక్కడ మన రెక్కపాయ, దాని నడుము సోపు, దాని కోడి తీరు ఎలా ఉంది ఏంటన్నది మనం చూసుకోవడం కరెక్ట్ అయింది కదా. అదే ప్రక్రియ చూస్తానండి నేనైతే. కొంతమంది రిచ్ వాటాలు అంటారు, కొంతమంది సన్న మేడ సన్న బుర్ర అంటారు, కాలు తీరు అంటారు.
హ్మ్. హ్మ్.
అన్నీ ఉండాలండి. మన ఇప్పుడు ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చుతుంది అని లేదు కదండి.
హ్మ్.
అన్ని క్వాలిటీలు ఉండాలి. అన్ని క్వాలిటీలు ఉండి మెయింటెనెన్స్ చేస్తే ఒక్కొక్కటి అన్ని క్వాలిటీలు ఉన్నా దాని మెయిన్ పాయింట్ దెబ్బలాట ఉండాలండి.
హ్మ్.
అన్ని క్వాలిటీలు ఉంటే దెబ్బలాట ఉండదు.
హ్మ్.
ఒక్కొక్కటి ఏ క్వాలిటీ లేకుండా పిచ్చి వాటంతో ఉంటుంది, దెబ్బలాట ఉంటుందండి. అలాంటి దాన్ని ఎంచరు ఒక్కొక్కరు. ఒక్కొక్కరు క్వాలిటీ బాగుంది రాగానే తాడుకుండగానే అందంగా ఆనిందా చూస్తారు, దాని దగ్గర దెబ్బలాట ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
హ్మ్.
అలా ఎప్పుడు కూడా ఎంచుకుని మోసపోవద్దు. మన మెయిన్ పాయింట్ మన కోడిని ఎందుకు మేపుతున్నాం అండి, మనం దెబ్బలాట గురించే కదా. ఇది అంతా ఈ కష్టపడి కష్టం అంతా దేని గురించి అండి, లాస్ట్ కొత్తలోకి అక్కడికే కదా. మనం దే దేని గురించి చేస్తున్నాం నిజానికైతే. ఇందులో ఇప్పుడు ఇందులో దాపరకం ఏముందండి, ప్రతీది మనం చేసేది చిన్న గుడ్డు జాగ్రత్త పెట్టి గుడ్లో పిల్లకాడి నుంచి కూడా మనం చేసి దేని గురించి అండి, దెబ్బలాటకే చేస్తామండి. ఆ దెబ్బలాట లేనప్పుడు తెచ్చుకుని పెంచుకుని మన కోడిని మన దగ్గర పెట్టుకుంటాం మంచిదంటారా, నలుగురు కావాలి కావాలని పట్టుకెళ్ళడం మంచిదంటారా? నేనైతే అదో ఆలోచిస్తానండి. దెబ్బలాట లేకపోతే అది ఎంత అందంగా ఉన్నా నేను లెక్క చేయనండి. అది ఎంత బాగున్నా, ఎంత బాడీ బాగున్నా, పందెం వేసుకున్నా వేసుకోపోయినా, మన దొడ్లో పుట్టిన పిల్లన్నా వేరే వాళ్ళు పట్టుకెళ్ళారు అంటే ఆయన పలానా దగ్గర కోడి పుంజులు బాగా దెబ్బలాడుతుందని మళ్ళీ రిపెండ్ రావాలండి మన దగ్గరికి. ఆ సారితో ఆయన మోసపోయి ఆయన పోయి ఆ తర్వాత మన దొడ్లో కోళ్ళు మన దొడ్లోనే పెట్టుకుంటే అది కరెక్ట్ కాదు కదండి.
హ్మ్.
ఒక్కొక్కరు అందాలకి బాడీలకి ఇంపార్టెంట్ ఇస్తారు, అందాలకి బాడీకి ఎప్పుడు ఇంపార్టెంట్ ఇవ్వద్దండి ఎవరన్నా సరే.
ఆ!
మెయిన్ దెబ్బలాట చూసుకోండి. ఏ దొడ్లో అన్నా సరే మన కోడిని పట్టుకెళ్ళి దెబ్బలాడించుకుని తెచ్చుకోండి. కలర్ ఉన్నప్పుడు కోడి పుంజు దెబ్బలాడుతుందండి, కలర్ లేనప్పుడు దెబ్బలాడుతుంది.
ఆ!
కలర్లో ఉన్నది ఏం చేద్దంటే కొంచెం ఆ రోజు దీనికి కలర్ ఉంది అన్న రోజు కొంచెం యాక్టివ్గా ఉంటుందండి. యాక్టివ్గా ఉండి ఇది వేసిన కాలు కంపల్సరీ తగులుతుందండి దానికి. కలర్ లేని టైంలో కొద్దిగా యాక్టివ్గా ఉండడం తగ్గుతుంది, దెబ్బలాడుతుంది. యాక్టివ్గా ఉండడం తగ్గుతుంది, తెలిసిపోద్దండి మొఖంలో దాని సురుకుతనం తెలిసిపోద్దండి. ఆ రోజు కలర్ ఉన్న రోజు దాని సురుకుతనం మెదిలేద్దండి కోడి పుంజు అయితే.
హ్మ్.
కంపల్సరీ విన్నర్ అవుతుందండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ముసుగు పందెం వేసినప్పుడు ఆయన కలర్ చూసుకుంటాడు, మనం కలర్ చూసుకుంటామండి. అది రెండు కలర్లో దెబ్బ దెబ్బగా ఉండి ఏదన్నా చిన్న డౌట్ ఉంటే పర్లేదండి. ఇంకొకటి ఏంటంటే బలాలు కూడా కొన్ని కొన్ని టైంలో బలాలు కూడా కాస్తాయండి, బలాలు కూడా ఉంటాయండి, కాస్తాయి. కానీ ఏంటంటే మెయిన్ పాయింట్ కలర్ కన్నా బలానికన్నా అందానికన్నా మన కోడి ఇంటర్వెల్ లేకుండా దెబ్బలాడాలండి. మెయిన్ పాయింట్ దెబ్బలాడి పోరాడాలండి. పోరాడి యువతలు తేవాలి తప్ప ఏమున్నా కూడా ఎంతకంతేనండి. ఉండాలండి, అయ్యి ఉండాలి, బలం ఉండాలి, దెబ్బలాట ఉండాలి తప్ప అందం ఏం చేద్దండి, అందం దేని గురించి అదే. అంటే మామూలుగా ఉత్తి రోజుల్లో అయితే డైలీ తయారీలోనే మనం డైలీ మార్పురేషన్ జరుగుతుంది, మళ్ళీ ఉత్తిని వేసేసుకుంటామండి. లేదు ఒక పది ఆటలని జోడీలు వేయాలి, ఒక పది ఆటలని జాగ్రత్తగా మేపాలి, ముసుగులు వేయాలి వీటిని అనుకున్న రోజు మన మైండ్ సెట్ మారుతుందండి, వాటి మైండ్ సెట్ మారుతుంది. మన మైండ్ సెట్ ఏం చేస్తామండి, ఆ పది ఆటలని పక్కకు తీసేస్తామండి. ఆ పది ఆటలని పక్కకు తీసేసి ఫుడ్ విధానం మారిపోతుందండి. ఆ పది ఆటలని తయారీ విధానం మారిపోద్దండి, వాటికి ఫుడ్ విధానం మారిపోద్ది. మనం కూడా టైం మెయింటెనెన్స్ చేస్తామండి. అట్లా ఆ టైం దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఆ పది ఆటలకి టైం కేటాయించండి, ఇంపార్టెంట్ ఇచ్చి. ఇప్పుడు పది ఆటలని పందాలు వేయాలని అనుకుంటే అంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందండి పది ఆటలు కాడ, మనకి తయారీకి కూడా అంత అవుతుందండి. మినిమం పది ఆటలకి వెయ్యి రూపాయలు అయిపోద్దండి రోజుకి. పది రోజులు తయారు పెట్టుకుంటే పదివేల రూపాయలు ఈజీగా అవుద్దండి. పందెం వెయ్యాలి అనుకున్న దానికి వేరే ఫుడ్ ఉంటుందండి. తయారు పెట్టుకుండి వేసుకుండి ఉంటాయండి. ఇమీడియట్లీ అప్పటికప్పుడు అనుకుని ముసుగు పందెం వేసుకోవచ్చు, లేదా మామూలుగా సూపులు వేసుకోవచ్చు అనుకున్న దానికి కొద్ది కండిషన్లో ఉన్న కోడి పుంజుని పట్టుకెళ్ళి వేసుకుంటారు. లేదు ఇది కంపల్సరీ జోడీకి వెయ్యాలి, జోడీల్లో వేయాలి, లేదు సంక్రాంతి తయారు పెట్టాలి అనుకున్న దానికి ఒక స్టడీ ఉంటుందండి. అది ఎలా అంటే ఒక పది రోజులు కైమా మేపుతామండి. కైమా మేపిన తర్వాత వాతవలకి వేసుకోవడం, వాతవలకి వేసుకున్న తర్వాత దానా కూడా మారిపోద్దండి. గంటలు ఆఫ్ చేస్తాం, మెరుకులు సోళ్ళు వేసుకుని దాన్ని గట్టిపరిచి ఒక స్టేజ్లోకి తెస్తామండి అంతే కోడిపుంజు. లేదు ఉత్తి రోజుల్లో అంటే ఏ కండిషన్ ఉంది, ఏ స్పీడ్గా దంతుంది అది వేసుకుంటామండి. అలా అని ఎప్పుడు కూడా కండిషన్ తప్పవండి. తయారు చేసుకుని పందెం కట్టుకుంటే కూడా ఎప్పుడు తయారులోనే పెట్టుకుంటాడండి, ఎప్పుడు జాగ్రత్తగానే మేపుకుంటాడు. మన దొడ్లో మేపి వాటికైతే ఒక పది ఆటలని అతను పందానికి ఉంచుకునే వాటిని ఒకలా మేపుతాడు, అమ్మకానికి మేపి వాటిని ఒకలా మేపుతాడు. అమ్మానికి అమ్మకానికి మేపిని అందంగా వాటికి వాళ్ళు రాగానే అందంగా కనపడాలనేసి ఒక విధిగా మేపుతారు. వాళ్ళ పందానికి మేపుకుండి ఒక ఇంట్రెస్ట్గా మేపుతారండి.